వేదిక నడిపించిన పెద్దలందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి అంబటి రాంబాబు గారికి, అలాగే ఈ యొక్క కార్మ కార్యాన్ని నిర్వహించడానికి ముందుగా ఉండి, వయసుతో సంబంధం లేదు, మాకు చూస్తుంటే ఆయన ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది వేమారెడ్డి గారిని చూసినప్పుడు. అసలు ఆయన అంత యాక్టివ్గా పనిచేస్తారంటే నిజం చెప్పాలంటే మేము కూడా అంత యాక్టివ్ స్పీడ్గా చేయట్లేదు. ఆయన కాదు, మనందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పెట్టినందుకు కూడా మన వరకు గట్టిగా ఆయన కొంచెం మరి ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా ఆయన కొంచెం బాగా బాగా ఇంకా నడిపించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఇక్కడ వచ్చి పోతిన మహేష్ గారు, మా అబ్జర్వర్ పోతిన మహేష్ గారికి, డైమండ్ అన్నకి, హనుమంతరావు గారికి, అలాగే మా మురళనికి, అలాగే మన నారాయణ అన్నకి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను. మరి మోస్ట్లీ మీరందరూ కూడా జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా ఉన్నారు. జిల్లా అంటే అన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా వస్తాయి కాబట్టి మీరంతా భారీ ఎత్తున అంటే కాన్స్టిట్యున్సీకి దగ్గర దగ్గర రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ కూడాను మీ యొక్క జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలు ఎవరైతే ఆ, వివిధ విభాగాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సమాయత్తం అయ్యి రేపు నాలుగో తారీఖు జరిపేటువంటి యొక్క కార్యక్రమం భారీగా జరిగించాలని, అలాగే భారీ ఎత్తున మనం అందరూ కూడాను వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, మన అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి చోట కూడా అది ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, లేదంటే ఆ, జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ అవ్వచ్చు, ఏదైనా సరే భారీ ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.